వెనక్కి వెళ్ళిపోవాలా, వెనక్కి మాకు వదిలేయాల వచ్చిన వాళ్ళకి.
నువ్వు ఇంతసేపు తనకలాడుతీవి, నీకు వచ్చింటే వదిలింటావు నువ్వు.
అది కిందకి పెట్టాలా, కిందకి. చంద్రన్న, నీకు ఈ జాకెట్ తీసుకున్నట్లు వాడు ఉద్యోగం ఆడేస్తారు.
మైక్ కొంచెం పైన పెట్టమన్నా, చైర్లు వేసి వెనక్కి పెట్టమన్నా. నా పని చేస్తుంది చూడు వాళ్ళ వాళ్ళ రేయ్, ఆ మైక్ పని చేయలేదని చూడరా. ఆడ ఆన్ చేయమని అన్నా, అన్నా ఆన్లో ఉన్నా చూడు, ఆ పని చేస్తాను చూడు.
అందరూ దయచేసి వెనక్కి పోండి ప్లీజ్, వెనక్కి పోండి, దయచేసి వెనక్కి పోండి.
ఆ మైక్ కొంచెం పైకి పెట్టి సౌండ్ పెట్టరా, సౌండ్ పెట్టు ఇంకా వస్తుంది.
వెనకాల చేరు, వెనకాల కూర్చోండి దయచేసి.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులు అందరికీ నమస్కారం. రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అక్కడున్నటువంటి తాలూకా ఇన్ఛార్జీల సమన్వయంతో ఏవైతే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభుత్వం స్థాపించినటువంటి ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని సంకల్పించిందో దానికి వ్యతిరేకంగా గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద కోటి సంతకాలు సేకరించి రాష్ట్ర గవర్నర్ గారికి ఈ నెల పదిహేడవ తారీఖు సమర్పించాలని సంకల్పించడం, అందులో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో స్థానిక ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఇక్కడున్నటువంటి మున్సిపల్ కన్వీనర్లు, మండల కన్వీనర్లు, గ్రామ కమిటీ కన్వీనర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమాన్ని దిగ్విజయంగా సేకరించి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పలమనేరు నియోజకవర్గం నుండి మనం ఏవైతే సేకరించామో ఆ పేపర్లన్నీ కూడా సెంట్రల్ ఆఫీసుకు చేరాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, జిల్లాలో పెద్దలు రామచంద్రారెడ్డి గారు జిల్లా ఆధ్వర్యంలో ఆయా స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ల ఆధ్వర్యంలో మనమందరము కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి పలమనేరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, పత్రికా మిత్రులకు, వేదిక మీద ఉన్న అతిరథ మహారాజులకు నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వామైన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్.
మాట్లాడే మాట్లాడు, ఒక రెండు ఒక నిమిషం మాట్లాడనా? అందరికీ పలమనేరు నియోజకవర్గంలో ఏదైతే మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు దాదాపు ఈ నియోజకవర్గంలో డెబ్బై రెండు వేల సంతకాలు సేకరణ చేశారు. ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పంచాయతీలో ఉన్నటువంటి కన్వీనర్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ముఖ్య నాయకులు కావచ్చు, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు కావచ్చు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కింది స్థాయిలో ప్రతి కుటుంబాన్ని కలిసి ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర పేద బడుగు బలహీన వర్గాలకి విద్య వైద్యం అందాలి అనే ఆలోచనతో మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వాటిని ప్రైవేటీకరణ చేయాలని ఈనాటి ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా మన రాష్ట్రంలో ఇబ్బందులు తలెత్తుతాయి. ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారికి వైద్యం అందకపోతే వాళ్ళ ప్రాణాలు కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రైవేటు రంగంలోకి వెళ్తే సరైనటువంటి పద్ధతితో నడపలేరు, అందరికీ ఇబ్బందులు వస్తాయని చెప్పి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలోన ఈరోజు గొప్ప ఆలోచన ఇది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మొన్నటి ఎలక్షన్లో తెలుగుదేశానికి ఓటేసినటువంటి వ్యక్తులు కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మేము కూడా సంతకం పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాం, మీరు మాకు కూడా ఈ ఫారాలు ఇవ్వండి అని చెప్పి ఎంతో మంది స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టినటువంటి ఘనత ఈ కార్యక్రమం రూపొందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతంగా ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మహిళలందరూ కూడా చాలా కృషి చేశారు. ఈ డెబ్బై రెండు వేల సంతకాలు పెట్టించుకోవాలంటే ప్రతి ఇంటి దగ్గరికి ఎంతో మంది మహిళలు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అదేవిధంగా మహిళా మనులు ఎంతో మంది పార్టీలో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తులు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అందరూ కూడా ప్రతి విద్యార్థి కూడా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు తెలియపరిచి ఇలా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది అని తెలియపరిచి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. వీటిని ఇప్పుడు మేము సెంట్రల్ ఆఫీస్కి పంపించడానికి ప్యాక్ చేసి ఇక్కడి నుంచినే పంపిస్తున్నాం. ఈ నెల దాదాపు పదిహేడు తేదీ కానీ పద్దెనిమిదో తేదీ కానీ మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ను కలిసి ఈ కోటి సంతకాల గురించి డిస్కస్ చేసి ఎలాగైనా సరే వీటిని ప్రైవేటీకరణ చేయకుండా చూస్తారు, ప్రజలకు మంచి జరుగుతుందని అందరూ కూడా ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ.
జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర గారి నాయకత్వం. జై జగన్.
క్షమించాలి, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు కూడా నా ధన్యవాదములు. ముఖ్యంగా పత్రికా విలేకరులు అందరూ కూడా ఒకటి గమనించండి, నాలుగు రోజుల క్రితమే ఒక జీవో రిలీజ్ చేశారు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి. ఆ జీవో సారాంశం ఏమిరా అంటే, ఈ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తూ జీతభత్యాలు కూడా గవర్నమెంటే రెండు సంవత్సరాలు ఇచ్చే విధంగా ఆ జీవో ఇచ్చారు. ఇది ఎంత దారుణమో ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలని చెప్పి కూడా సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నా ఉన్నాయి, నా ఏడున్నాయి. ఉన్నాయి ఉన్నాయి.
అందరికీ నమస్కారం. ఇక్కడ పెద్దలు స్థానిక మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ గారు, పెద్దలు ప్రస్తుత జడ్పీ చైర్మన్ వాసన్న స్వామి గారు, ఇంకా చాలామంది పెద్దలు ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ జడ్పీటీసీలు, ప్రస్తుత జడ్పీటీసీలు, సర్పంచులు, ఇంకా మండల స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా మీకు అందరూ కూడా తెలుసు, ప్రజాస్వామ్యం అంటే ప్రజాభిప్రాయంతోనే ప్రజాస్వామ్యం వదలుతారు. అదే దాంట్లో భాగంగానే గడపటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం అంటే గూడు గుత్తగా రాష్ట్రాన్ని ప్రస్తుత ప్రభుత్వానికి కానీ ఆ పార్టీకి కానీ రాష్ట్ర ప్రతిపక్షాలు ప్రజాభిప్రాయాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు వారు చేపట్టినటువంటి కార్యక్రమం ప్రభుత్వ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం, ఇది రాష్ట్రానికి ప్రజలకు మంచిదా కాదా అనేటువంటి ఆలోచించాల్సిన అవసరం అందరికీ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. దాన్ని ప్రభుత్వానికి తెలియజేయడం, గవర్నర్కి తెలియజేయడం ప్రతిపక్ష పార్టీగా మా పైన ఉంది కాబట్టి ప్రతిపక్ష పార్టీగా ఈరోజు ప్రజాభిప్రాయాన్ని సేకరించి దాన్ని ఈరోజు మనం ప్రభుత్వానికి, గవర్నర్ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమం. అందరూ కూడా ప్రభుత్వాలు ఆరోగ్యం, విద్య అనేటువంటిది చాలా అవసరం ప్రజలకు. ఆ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ప్రభుత్వం చేపడితే ఈ రోజు దాన్ని ప్రైవేట్ పరం చేయడం అనేటువంటిది చాలా అన్యాయం. దాన్ని వ్యతిరేకిస్తూ మనం అందరూ కూడా మన అభిప్రాయాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీడియా మిత్రులు కూడా దాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇది ప్రైవేట్ పరం చేస్తే ప్రజలందరూ కూడా పేద విద్యార్థులు, బలి బడుగు బలహీన వర్గాలంతా కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వ తరపున ఈ కాలేజీలు జరపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దానికి అందరూ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పార్టీ తరఫున.
నా వాడిని రమ్మన్నా. రే స్టిక్కర్ నేను ఇచ్చేసేసి రేపు రా, ఒకరు రావాలన్నా. రా రా రా. స్టిక్కర్ ఉండు ఉండు.
మైక్ దీంట్లో పెట్టేస్తా.
కిరణ్ అడిగి కిరణ్ అడిగే ఉన్నా.
ఆ. అయ్యి రావాలా
కొంచెం మనం తీసుకునే బాగుంటుంది.
ఫస్ట్ ఒక్కోటి ఒక్కోటి
వెనకాల పోయినామంటే మనం తీసుకునే బాగుంటుంది.
ఏమి
ఇవి నువ్వు తీసుకున్నా ప్యాకింగ్ ప్యాకింగ్
బై దీనికి
ఒకటి వల్ల
అదే అదే ఆ పక్క బై దీనికి స్టిక్కర్ వేస్తా.
ఎట్లా వేస్తా? ఉండు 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 ఒక నిమిషం ఉండు కిరణ్.
చాలే ఆ బాక్స్ కానీ వెనక్కి తీసుకో.
అయితే ఎలా అన్న చేతికినా అట్లే ఉండు లైన్లో. ఐదు వేల మూడు వందల యాభై వచ్చింది.
ఉండు ఉండు బాయ్ ఉండు బాయ్ ఉండు తీసేస్తాను.
దీనికే వేస్తా లాస్ట్.
నీట్గా నీట్గా దీనికి కట్టుకోకుండా మళ్ళీ దాన్ని పట్టేస్తుంది.
కిరణ్ అన్న, కిరణ్ తీసుకో.
ఇక్కడ విచ్చేసినటువంటి మన నియోజకవర్గ సమన్వయకర్త వెంకటేశ్వర గారు, జడ్పీ చైర్మన్ మన వాసన్న గారు, అదేవిధంగా నియోజకవర్గ పరిశీలకులు వెంకటరెడ్డి యాదవ్ గారు, ఆయన మా క్లాస్మేట్, మేమందరము మేము అంతా ఒకే చోట చదువుకోవడం కూడా జరిగింది.
మళ్ళీ టేప్
ఈ సందర్భం ఏంటంటే మన నియోజకవర్గంలో కానీ అందరికీ మంచి మంచి పదవులు ఇచ్చారు.
దీనిపై ఏ
దాంట్లో ప్రధానంగా అనేక విభాగాలు ఉన్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క జిల్లాకి ముప్పై విభాగాలు. దాంట్లో ఉపాధ్యాయ విభాగానికి జిల్లా అధ్యక్షుడిగా నేను సోమచంద్రారెడ్డి, అదేవిధంగా మన నాగభూషణం సారు పలమనేరు, ఈయన ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ వింగ్ నియోజకవర్గ అధ్యక్షులు. అదేవిధంగా గోవిందరెడ్డి గారు మన నియోజకవర్గ ఉపాధ్యాయ విభాగానికి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఈ మధ్యనే అపాయింట్మెంట్ రావడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా మాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడాను, జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్ద రామచంద్ర రెడ్డి గారికి, కరుణాకర్ రెడ్డి గారికి, వెంకటేశ్వర గారికి, అదేవిధంగా మన వాసన గారికి, వెంకటేశ్వర కూడా ప్రజలు తెలియజేస్తూ మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ భవిష్యత్తులో పార్టీ బలోపేత కృషి చేస్తూ విద్యారంగం అదేవిధంగా ఉపాధ్యాయ సమస్య పరిష్కారం కృషి చేస్తాం. మీకు తెలిసి ఈ మధ్య ఇందాక ప్రస్తావన చేశారు, విద్యారంగము కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే గంట సేపు మనం చెప్పచ్చు. ఇప్పుడు టైం కాదు కాబట్టి భవిష్యత్తులో మనం మరిన్ని పోరాటాలు చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే విద్యా వ్యవస్థ ఇంచుమించు భ్రష్టు పుట్టిపోయింది. అటువంటి విద్యా వ్యవస్థను బాగు చేయడానికి ఎదురేడు పోరాటాల్లో మేమందరం భాగస్వాములు అవుతాం. భవిష్యత్తులో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ బలోపేతం చేసి రాబోయే ఎన్నికల నాటికి, ఎందుకంటే మేమంతా డెబ్బై ఏళ్ళ ముసలోళ్ళు, మాకేం పదవులతో పనిలే, మాకు మాకు కావాల్సింది మా క్యాడర్ అంతా పదవుల్లోకి రావాలా, మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మా యొక్క ధ్యేయం కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేస్తామని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి మీకు అందరికీ మీడియా మిత్రులు కానీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ కూడాను, అదేవిధంగా మా యొక్క క్యాడర్కి అంతా కూడాను నమస్కారం తెలియజేస్తూ సెలవు.
దానికి వేసినారులేనా వెంకటన్నా, దానికి వేసినారు, దీనికి వేయండి.
నా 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 స్వామి.
మళ్ళీ ఆడాన మూట వేసుకోండి.
రెండు ఎత్తుకోవాలా, రెండు.
శ్యామ ఆపకపోండా, అట్లా పో. ఆప ఆప ఆడే ఉండు. ఈడెత్తు ఎత్తుపా. ముందు ముందు ఉండు, ముందు ముందు ఉండు. ఆ పక్క వెనకాలరా. గమ్మునే ఉండు. ఎవరన్నా బాకీ ఉంటే ఎత్తండి బా, ఎత్తు శ్యామ.
బాక్స్ ఎత్తే. రమేష్, రమేష్.
కాపీరైట్ లేదు.
వెనక్కి రండి, వెనక్కి రండి.
నీ ముందరే కదా వస్తుండేది.
అన్నా, వెనక్కి రావాలా?
జై జగన్, జై జగన్, జై జగన్. వెంకయ్యగౌడ నాయకత్వం, జై జగన్. వెంకయ్యగౌడ గారి నాయకత్వం, వెంకయ్యగౌడ గారి నాయకత్వం, పెద్దిరెడ్డి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర గారి నాయకత్వం.
అన్నకి మైక్ ఉంది, ఒరిజినల్ ఆడియో వస్తుంది.
ఒక ఇద్దరు వెళ్ళిపోయి జెండా ఊపేసి చాలా మిగతా అడగండి బాండి.
జై జగన్, జై జగన్, జై జగన్.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి. కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ కాలేజీలు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, ప్రభుత్వ మెడికల్ కాలేజీల వైఖరి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం.
బాగా.